హలో అండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసాన్ని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా ఈజీ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టి అర గ్లాస్ నీళ్లు, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల బెల్లం తురుము వేసుకుని నీళ్ళని మరిగించుకోవాలి. మరిగేలోపు పక్కన స్టవ్ ఆన్ చేసి ఇంకో గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ బెల్లం తురుము, అర గ్లాస్ నీళ్లు వేసి బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా పెట్టుకున్న నీళ్లు మరిగేటప్పుడు ఒక గ్లాస్ తడిబియ్యం పిండి వేసుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు పొడిపిండి తీసుకున్నట్టయితే ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. ఇది ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లగా అయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని గ్లాసున్నర నీళ్లు కడిగి పెట్టుకుని నానబెట్టుకున్న పెసరపప్పు గుప్పెడు వేసి ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ముందుగా ఉడికించుకున్న పిండి చల్లగా ఉంటుంది కదా, దీన్ని చిన్న చిన్న ఉండ్రాల్లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పెసరపప్పు 80% ఉడికిన తర్వాత చేసి పెట్టుకున్న ఉండ్రాలు వేసుకుని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి కలుపుకుని ఇది ఉండలు లేకుండా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది కొంచెం చిక్కగా అయిన తర్వాత బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసి వేసుకుని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కాచి చల్లార్చిన పాలు, ఇలాచి పౌడర్, ఫ్రై చేసి పెట్టుకునే డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. Full video link channel name కింద ఉంది, చూసి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.